చేరువచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో యేసయ్యకి మహిమ కలుగుతూ మీ అందరికీ వందనాలు. ఇక్కడ ఉన్న సేవకులకి, అమ్మగారికి, నా స్నేహితుడైన దాస్కి వందనాలు. మీకు ఈరోజు కొంచెం ఇంట్రెస్టింగ్ ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. మీరు చూస్తున్న బైబిల్ ఇది నా చేతికి రావటానికి, ఈ మాటలు నా నోటి నుంచి మీరు వినటానికి ఒక యుద్ధమే జరిగింది నాతో. నా మా లైఫ్లో, ఎస్పెషల్గా నా లైఫ్లో చాలా పెద్ద యుద్ధం జరిగింది. ఊరికినే మీ ముందుకి నేను రాలేదు ఇక్కడికి. అంటే అందరి జీవితాల్లో అందరికీ ఒక యుద్ధం జరుగుతుంది, చీకటితోనూ వెలుగుతోనూ, ప్రాచీన స్వభావము, నవీన స్వభావం. నా ప్రాచీన స్వభావం బహు భయంకరంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే రాస్తే బుక్కులు కూడా సరిపోవు. అలాంటి నాకు దేవుడు తలంపు, అంటే మా తాతలకి ఇచ్చిన వాగ్దానము ఈ బైబిల్ నా చేతికి రావటానికి దేవుడు ఎంత కష్టపడ్డాడో ఈరోజు మీకు ఒక్క పది నిమిషాలు చెప్తాను. నేను మా మదర్ని బాగా ఇష్టపడతాను చాలా. అంటే ఆమె మీద ఈగ కూడా వాలదంటాం కదా, అంత ఇష్టపడేవాళ్ళు. చిన్న వయసులోనే పెళ్ళయింది, సుమారుగా ఇరవై ఒక్క సంవత్సరం అయింది నాకు. ఇరవై ఒక్క సంవత్సరంలో పెళ్ళయింది. అదిగో అక్కడ వీడియో తీసేవాడు, ఇక్కడ కూర్చున్నవాడు నా పిల్లలు. చిన్న వయసులోనే పెళ్ళయింది మాకు. చదువుకుంటూ చదువుకుంటూ సడన్గా ఆపేసాం, ఎందుకంటే మా బ్రదర్ చనిపోయారు ఇంట్లో. సో మనకు ఒక ఆనవాయితీ ఉంది కదా, ఒక శుభకార్యం జరగాలి కాబట్టి, చనిపోయిన ఇంట్లో లోకంలో ఒక ఆచారం ఉంది కాబట్టి అది మా ఇంట్లో కూడా జరిగింది. జరిగిన తర్వాత కొన్నాళ్ళకి, అంటే సుమారుగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మా నాన్న చనిపోయారు. ఆయన మంచి సేవకుడు, చాలా మంచి సేవకుడు అనమాట. ఆయన లైఫ్లో చేయాలనుకున్నది చేశాడు, కానీ అసంతృప్తిగానే, అంటే పూర్తిగా చేయలేకపోయాడు. తర్వాత మా మదర్ ఒకటే ఒకటే అయిపోయింది. మేము అందరూ ఇంట్లోనే ఉండేవాళ్ళం. ఒకరోజు ఒక ఫైన్ డే ఒక చీకటి మా ఇంట్లోకి ప్రవేశించింది. అది మా తల్లిలోనే ప్రవేశించింది. ప్రవేశించి ఇది నా ఇల్లు అనేదాకా వచ్చింది. నేను నా పిల్లలు ఇద్దరు కలిసి, పిల్లలు ఇద్దరిని నా భార్యని కలిసి, అంటే వాళ్ళు చిన్నపిల్లలు, పాలు తాగే పిల్లలు అనమాట. నేను చదువుకుంది పెద్ద చదువేం కాదు. తీసుకొని హైదరాబాద్ బయలుదేరు. అప్పుడు మా బ్రదర్కి ఫోన్ చేశాను, ఇలా గొడవ అవుతుంది ఏం చేయాలంటే, సరే వచ్చారా నేను చూసుకుంటానన్నాడు. బయలుదేరు. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు నా జేబులో ఏడు వందలు ఉన్నాయి. మధ్య ట్రైన్లో మా మామ, అంటే మా అమ్మాయి వాళ్ళ నాన్న, మా మామయ్య, ఆయన పంట కోసం దాచిపెట్టుకునే అమౌంట్ ఎంత ఉందో నాకు తెలియదు ఇంతవరకు. ఒక కట్ట, ఒక చిన్న సైజు కట్ట, మేబీ పదివేలు ఉండొచ్చు, పదిహేను వేలు ఉండొచ్చు. అది నా జేబులో పెట్టాడు. అది తెనాలి రైల్వే స్టేషన్లో. నా స్నేహితులు ఊరు వెళ్ళొద్దు, ఈ ఊరు వదిలేసి వెళ్ళొద్దు అని చాలామంది ఏడ్చారు. నాకు అది ఇంట్రెస్టింగ్ అన్న విషయం అనమాట. అంటే నన్ను అంత లవ్ చేసేవాళ్ళు.
హైదరాబాద్కి వచ్చేసాం, ఇల్లు వదిలిపెట్టాము. ఇల్లు వదిలిపెట్టేటప్పుడు ఇంటి నుంచి బయటకు వచ్చినాక గేట్ క్లోజ్, అంటే మా ఇంటికి గేట్ ఉంటుంది, ఆ గేట్ దాటి బయటకు వచ్చినాక నేను ఆకాశం వైపు చూసి ఒక మాట అన్నాను, చనిపోతే మీరే చంపేయండి, లేదా బ్రతికిస్తే మీరే బ్రతికించండి అని అనుకున్నా. అనుకొని నాలో అనుకొని ఆకాశం వైపు చూసి దేవుడి మీద ఒక నిందేసేసి బయలుదేరాను. బయలుదేరిన తర్వాత తెనాలు వచ్చాను. తెనాల్లో మా మామయ్య డబ్బులు ఇచ్చారు. అక్కడి నుంచి స్టార్ట్ చేసి హైదరాబాద్ వెళ్ళాం. పది రోజులు మా అన్న దగ్గర ఉన్నాం. పది రోజుల తర్వాత ఖచ్చితంగా ఎవరికైనా భారం ఉంటుంది. చిన్నగా స్టార్ట్ అయిందనమాట. ఏమని, ఖాళీగా ఉండటం ఎందుకు, పని చేయాలని. మనకు హైదరాబాద్ తెలియదు. అంతకుముందు అంతకుముందు పెళ్లి కాకముందు అంటే కొత్తల్లో బాగా దాస్ పరిచయం నాకు హైదరాబాద్లో. మేము ఏదో పది రోజులు పదిహేను రోజులు మన దగ్గర ఉండి వచ్చేసేవాళ్ళం, అలా పరిచయం నాకు అసలు. తర్వాత ఇప్పుడు మేము ఎలా వెళ్తున్నామంటే నా ఫ్యామిలీని తీసుకొని బహు భయంకరమైన భారం మనసులో పెట్టుకొని బయలుదేరుతూ వెళ్తున్నాం. హైదరాబాద్ వెళ్ళిపోయాం, పది రోజులు ఉన్నాం. పదకొండో రోజు నుంచి స్టార్ట్ అయింది నాకు స్ట్రగుల్స్. ఏం చేయాలి, నా కడుపు అయితే ఓకే పెడతారు, మరి ముగ్గురు కడుపులు పెట్టాలి కదా, ఖర్చు అవుతుంది కదా, ఏం చేయాలని ఆలోచిస్తుంటే పేపర్ చదువుతున్నా. పేపర్ చదువుతుంటే కాలంలో ఒకటి చూశాను అనమాట, సెక్యూరిటీ గార్డ్ అని. సెక్యూరిటీ గార్డుగా పనిచేయాలని, ఎందుకంటే నేను ఎన్సీసీ అలాంటి సి సర్టిఫికేట్ హోల్డర్ నేను. అలాంటిది పది రోజుల తర్వాత నా గతి ఎలా అయిపోయిందంటే, ఒక అండగా ఉండాల్సిన తండ్రి చనిపోతే, ఇక్కడ చెప్తున్న కొడుకులకి ఉన్న వాళ్ళకి చెప్తున్నా నేను ఈ విషయం, తండ్రి లేకపోతే ఎలా అవుతుందో బతుకు నేను ఆ రోజు ఫేస్ చేశాను. పేపర్ చూస్తున్నాను, దాంట్లో సెక్యూరిటీ గార్డు ఉంది. సెక్యూరిటీ గార్డుకి వెళ్ళి పనిచేయటం మొదలు మొదలుపెట్టాను. రెండు కంపెనీకి వెళ్ళాను, నా వల్ల కాలేదు. అది కూడా నైట్ డ్యూటీలు, నా వల్ల అసలు అవ్వలేదు. నా మనసులో ఒకటి రన్ అవుతుంది, నేను ఎందుకు పుట్టానా అన్న సంగతి అర్థమవుతుంది నాకు. దేని నిమిత్తం దేవుడు నన్ను పుట్టించాడు అనే ప్రశ్న నాకు తెలియకుండా నా మనసులో రన్ అవుతుంది. నేను ఎవరికి చెప్పలేకపోయాను. తర్వాత కొన్ని రోజులకి ఒక సెక్యూరిటీ గార్డు, ఒక సెక్యూరిటీ పనిచేసిన సంస్థ ఉంది, అది కూడా ఆర్మీ వాళ్ళది. ఈ ఎన్సీసీ చేసిన వాళ్ళని ఎక్కువగా తీసుకుంటున్నారు వాళ్ళు. వెళ్ళాను, నాలుగు వేల ఐదు వందలు నా జీతం. స్టార్ట్ చేసాం, పని చేయటం మొదలుపెట్టాను. ఇంతకు ముందు నా జీవితంలో గేట్ దాటక ముందు నా జీవితం ఎలా ఉందంటే నా ఇష్టానుసారంగా ఉంది. ఎలా ఉందంటే బయట తిరుగుతున్నప్పుడు ఒక భయంకర రౌడీలాగా ఎవరైనా సరే మాకు ఎదురు వస్తే ఊరుకునే వాళ్ళం కాం. దొంగలతోనే ఎక్కువ తిరిగేవాళ్ళం, కానీ దొంగతనం చేయలేదు. దొంగతనం చేసే వాళ్ళని చేయకుండా ఆపించాడు దేవుడు అప్పట్లోనే మాకు, అది కూడా నాకు తెలియకుండానే. ఇలా జరుగుతున్న గేట్ లోపల జీవితం వేరు, గేట్ బయట జీవితం వేరు. బయట జీవితం ఎలా ఉందంటే అన్ని కష్టాలే, ఎందుకంటే గేటు బయట తండ్రి లేడు కాబట్టి.
బయటకు వచ్చేసాం, సెక్యూరిటీ గార్డ్కి వెళ్ళాం, గేట్ ఓపెన్ చేయాలి, గేట్ క్లోజ్ చేయాలి, వచ్చిన వాళ్ళకి సెల్యూట్ చేయాలి, నమస్తే చెప్పాలి. వాడు మనల్ని ఎలా చూస్తాడు తెలుసా? పురుక్కన హీనంగా చూస్తాడు. అలాంటి జీవితం ఐదు నెలలు గడిపాను నేను. ప్రతిరోజు ఒక పాఠం అన్నమాట నాకు. ఏం పాఠం? తండ్రి మాట సరిగ్గా వినలేదు, చదువుకోవాల్సిన టైంలో పూర్తిగా చదవలేకపోయాం. ఇలా జరుగుతుంది నా లైఫ్లో. కొన్ని రోజుల తర్వాత ఆ సెక్యూరిటీ గార్డ్ మానిపించాడు దేవుడు. చిన్న ప్రాబ్లం అయింది, తీసుకెళ్ళి నేను ఏదైతే చదువుకున్నానో ఆ చదువు మీద నాకు ఉద్యోగం వచ్చింది. అప్పుడు నా జీతం ఏడు వేల ఐదు వందలు జీతం. నేను నా ఫ్యామిలీని పోషించాలి, రూమ్ రెంట్ కట్టాలి. ఒకసారి ఆలోచించండి, హైదరాబాద్లో బ్రతకటం ఎంత కష్టమో. అది హైదరాబాద్లో వెళ్ళొచ్చిన వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది. ఇలా జరుగుతున్న లైఫ్లో చిన్నగా దేవుడు ఎంటర్ అవుతున్నాడు. ఈ ఐదు నెలలు నేను ఒక పెద్ద గుణపాఠం నేర్చుకున్నా. తండ్రి లేకపోతే నేనంతేనా, నా జీవితం ఇంతేనా? ఇలా నడుస్తున్న నా లైఫ్లో ప్రతిరోజు నాకు తెలియకుండా నేను దేవుని దేవునితో మాట్లాడుతున్నాను. అది నాకు కూడా తెలియట్లేదు, దేవుడు నాతో మాట్లాడిస్తున్నాడు అన్న విషయం నాకు కూడా తెలియదు. ఒక మనిషి ఇదిగో ఈ స్టేజ్ దాకా రావాలంటే దీని వెనక ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. అది ప్రతి జీవితంలో జరుగుతుంది, ప్రతి ఒక్కరు జరుగుతుంది. కానీ ఆ జీవితం వెనక ఎవరున్నారు అనేది ఇంపార్టెంట్, అది నడిపిస్తుంది ఎవరు అనేది ఇంపార్టెంట్. అలా జరుగుతున్న లైఫ్లో నేను ఏదైతే సెక్యూరిటీ గార్డుగా పనిచేశానో, ఈ పనిచేసే టైంలో నా తల్లి, నా సోదరులు, నా చుట్టాలు ఏమంటున్నారు తెలుసా? మాకు తల ఎత్తుకునేలాగా చేయట్లేదు వీడు, తల దించుకునేలాగా చేస్తున్నాడని మాటలు వచ్చినాయి. ఇది చెప్పి తీరాల్సిందే, ఎందుకంటే ఇది సాక్ష్యం నా జీవితంలో చాలా పెద్దది, చాలా చిన్నగా చెప్తున్నాను మేము అంతే. ఇలాంటి జరుగుతున్న లైఫ్లో దేవుడు నాతో మాట్లాడటం మొదలు పెడుతున్నప్పుడు ఇలా చిన్నగా లూథరన్ చర్చికి అలవాటు అయింది నాకు. అట్లా వెళ్తూ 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 ఒక పాస్టర్ పరిచయం అయ్యాడు. ఆయన ఒక ఒకే ఒక మాట అన్నాడు, బాప్తీసం తీసుకోవా అని. చిన్నప్పుడు మీలాగా ఇక్కడ కూర్చునేవాడిని, డ్రమ్ కొట్టేవాడిని, ఇలా స్పీకర్స్ వచ్చిన వాళ్ళని చెప్తున్నప్పుడు బాగా ఆసక్తితో వినేవాడిని. ఒక్కరోజు దేవుని ఒక కోరిక అడిగి నేను ఆ చిన్నప్పుడే ఒకరోజు నేను ఆ పొజిషన్లో నుంచొని మీ మాట పలకాలి ప్రభువా అని కోరుకునేవాడిని. అది ముప్పై ఏడు సంవత్సరాలు పట్టింది ఆ కోరిక నెరవేర్చడానికి. అలా నడుస్తున్నప్పుడు పాస్టర్ చెప్పారు, బాప్తీసం బాప్తీసం తీసుకోవాలి కదా, రొట్టె రొట్టె ద్రాక్షరసం మీరు పొద్దాక మిస్ అవుతున్నారు ఎలా అని అడిగాడు. నేను ఆయన ఒక మాట అడిగాను, సరే నేను సిద్ధపడతాను, నేను ప్రార్థన చేసుకుంటాను, నేను దేవుని తెలుసుకోవాలి, నేను ఆయన మాట ప్రకటించాలి, నాకు బాప్తీసం ఇవ్వండి అని అడిగాను.
సరే అని బాప్తీసం ఇవ్వటానికి ఒక డేట్ ఫిక్స్ చేసాం, జనవరి. అంతే, కరోనా వచ్చేసింది. నన్ను ముందుకు వెళ్ళనీయకుండా అపవాది వచ్చేసాడు. వచ్చి ఏం చేశాడు, ఏదైతే బాప్తీసం తీసుకోవాలని నేను నా భార్య డిసైడ్ అయ్యామో అది ఆగిపోయింది. మొదటి కరోనా కరోనా వచ్చింది, ఒక నాలుగు నెలలు ఉంది, ఆగిపోయింది. ఆగస్ట్ అనమాట. ఆగస్ట్లో ఇక తప్పదు, ఇక మా వల్ల కాదు, నేను బాప్తీసం తీసుకోవాలని డిసైడ్ అయిపోయాను. సరే బాప్తీసానికి వెళ్ళిపోయాను. దీనికన్నా ముందు ఒక సీన్ జరిగింది అన్నమాట నా లైఫ్లో, చాలా ఇంపార్టెంట్ సీన్ అది. నేను కంపెనీకి వెళ్తున్నా, డ్యూటీ చేయడానికి వెళ్తున్నాను. నేను ఒక డిజైనర్ని, మెకానికల్ ఇంజనీర్ని. నేను డ్యూటీకి వెళ్తున్న టైంలో నా ముందు ఒక కారు వెళ్తుంది, దాని వెనక నేను వెళ్తా. కరెక్ట్గా మెయిన్ రోడ్డుకి వెళ్ళేలోపు ఆ కారు ఆ వెనక సీటు అవుతున్న డోర్ తీశాడు. నేను వెళ్ళి ఆ బండిని గుద్ది ముందు పడిపోయాను. పట్టం పట్టు నా వెడంచే ఇరిగిపోయింది. ఇప్పటికీ నా నా చేతిలో రాడ్ ఉంటుంది. ఆ క్షణం నా ఊహ ఎలా ఉందంటే, నేను చనిపోతే నా భార్య, నా ఇద్దరు పిల్లలు ఏం కావాలని ఆలోచించటం మొదలుపెట్టా. నాకు ఇంకేం గుర్తు రావట్లేదు అసలు. నేను కోమాలోకి వెళ్ళిపోయాను. నా చెయ్యి మాత్రం ఇరిగింది, నాకు ఇంకేం డ్యామేజ్ కూడా అవ్వలే. ఒక అతను అటు రోడ్డు మీద వెళ్తున్న వచ్చి నా చేతిని ఏ చేయి అయితే ఇరిగిందో దాన్ని ఇలా లాగాడు. లాగినప్పుడు ఆ పెయిన్కి మళ్ళీ నేను కోమా నుంచి బయటకు వచ్చాను. సెకండ్లో జరిగిపోయిన ఇవన్నీ. ఫస్ట్ నేను ఒకరు ఫోన్ చేశా, ఫోన్ ఎత్తలేదు. తర్వాత మా తల్లికి ఫోన్ చేశాను, డబ్బులు ఎక్కడున్నారా అంటుంది. అయ్యో పాపం అన్నట్లు పక్కన పెట్టేస్తే డబ్బులు ఎక్కడున్నారా, చేతిని ఆపరేషన్ చేయాలని. చివరికి నా భార్యకి నేను నేను ఫోన్ చేసింది. తను ఏడ్చుకుంటూ రోడ్డు మీద వచ్చి నన్ను ఆ బండిని తీసుకుని ఎటు ఇంటికి వెళ్ళిపోయాను. దగ్గరలోనే జరిగింది నాకు అది. కానీ దేవుడు చేసిన గొప్ప అద్భుతం ఏంటంటే, నేను జాబ్ చేసేటప్పుడు యాక్సిడెంటల్ బెనిఫిట్ కింద యాభై రూపాయలు కట్టాలి, ఫిఫ్టీ రూపీస్. నేను జాయిన్ అయిన కంపెనీలో మూడు నెలల నుంచి నా దాంట్లో కట్ అవుతుంది. మినిమం ఆరు నెలలు అయితే కానీ ఆ ఫండ్ రాదు మనకి. కానీ దేవుడు చేసిన గొప్ప గిఫ్ట్ ఏంటంటే, నా చేతికి జరిగిన ఆపరేషన్ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. దేవుడు చేసిన గొప్ప మేలు నా ఫస్ట్ లైఫ్లో అదే జరిగింది. నా నా వైఫ్కి ఆటో ఎక్కి ఎక్కడ దిగాలో కూడా తెలియదు. నేను ఇంటికి వెళ్ళే జర్నీలో, నా చెయ్యి ఇరిగి మేము ఇంటికి వెళ్ళే జర్నీలో నాకు ఫస్ట్ గుర్తొచ్చిన విషయం ఏంటంటే, వీళ్ళని ఏం చేయాలి, ఆస్తి లేదు, ఆదరించేవాళ్ళు లేరు, ఒకవేళ నాకు జరగరాని జరిగితే ఏం చేయాలి? నా మైండ్లో ఈ ప్రశ్న బాగా బలంగా వచ్చింది. ఆ రోజు నుంచి మా ఆవిడికి ట్రైనింగ్ ఇవ్వటం మొదలుపెట్టాను. నేను లేకపోయినా నీ పిల్లలతో ఎవరి దగ్గరికి వెళ్లకుండా సొంతగా బతికేలాగా తయారు చేశాను. అది దేవుని కృపతోనే జరిగింది. తర్వాత మేము ఇద్దరం కలిసి బాప్తీసం తీసుకున్నాం. బాప్తీసం తీసుకున్న కొన్ని రోజులకి రొట్టె ద్రాక్షరసం అనే ఆ సీన్ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. సార్ దేవుడితో నేను మాట్లాడుతున్నాను, ఏం చేయాలి ఎలా చేయాలని అడుగుతున్న సందర్భంలో నా మైండ్లో ఇంకోటి తట్టింది. ఇది నా లైఫ్లో రెండో టర్నింగ్ పాయింట్. ఇప్పుడు నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను?
మీకు అర్థమవుతుంది నేను చెప్తుంది? ముందు నా లైఫ్లో నేను చనిపోతే నా పిల్లలు, నా భార్య ఏం వాళ్ళు అవ్వాలి అవుతారో అని ఆ డౌట్లో ఉన్న నేను బాప్తీసం తీసుకున్నాక, దేవుని పరిశుద్ధాత్మ నాలోకి వచ్చినాక నాకు వచ్చిన మొట్టమొదటి డౌట్, నేను చనిపోతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తాను? నా పిల్లలు గుర్తులేరు, నా భార్య గుర్తులేదు. నేను చాలాసార్లు ఆలోచించాను దీని గురించి, ఏ ఇంత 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 మార్పు ఎలా వచ్చింది నాలోకి అనేది చాలాసేపు ఆలోచించాను నేను. దేవుడు చెప్తున్నాడు, నీ భార్యని పోషించేది నేనే, నీ పిల్లల్ని పోషించేది నేనే, ఈ ప్రపంచాన్ని పోషించేది కూడా నేనే. ఆయన పేరేంటి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అప్పుడు నాకు అర్థమైంది, నేను భయపడాల్సింది వాళ్ళ గురించి కాదు, నేను భయపడాల్సింది నా గురించి. ఇప్పుడు నా ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? అది దేవునికి ఇష్టమై ఉంటే, దేవుని రక్తంలో కడగబడి ఉంటే అది ఎక్కడికి వెళ్తుంది? ఇదిగో ఆయన పక్కన ఒక సింహాసనం మీద కూర్చోబెడతాడన్నాడు దేవుడు వాక్యం ద్వారా. కానీ నాకు అప్పుడు అంత నాలెడ్జ్ లేదు. తర్వాత బైబిల్ స్టడీ చేశాను. ఇట్లాగే సరదాగా ఇంట్లో కూర్చొని జోకులు వేసుకుని ఒక సీ ఒక సీరియల్ వచ్చింది, ఇది టీవీలో, ఏంటో ఈ టీవీలో ఒకటి వచ్చింది అనమాట. ఏంటది? జబర్దస్త్. జబర్దస్త్గానే ఉండేది అది కూడా. అందరినీ కట్టిపడేసేది టీవీ ముందు. ఆడెవడో కుళ్ళు జోకులు వేస్తున్నాడు, డబుల్ మీనింగ్ డైలాగులు వేస్తుంటే మేము పక్క పక్క నవ్వుతున్నాం సోఫాలో కూర్చొని. మరి దేవుడు నాకు తెలియకుండా నా పక్క నుంచి మాట్లాడటం మొదలుపెట్టాడు. ఎందుకురా వాడి చూస్తున్నావు నువ్వు, దానివల్ల నువ్వు ఎందుకురా టైం వేస్ట్ చేస్తున్నావు, దానివల్ల నీకేమైనా వస్తుందా? లెగిసి నీ కుటుంబాన్ని కూర్చొని చాప వేసుకొని కూర్చొని నీ కుటుంబంతో నా వాక్యం చదువు అని ఒక సౌండ్ వినపడుతుంది నాకు. నేనేమో వెనక్కి తిరిగి చూస్తున్నా, అదేమో గోడ కనపడుతుంది అక్కడ. ఆలోచించాను, సడన్ డిసిషన్ అనమాట, అప్పటికప్పుడే నిర్ణయం తీసుకోవాలి, మళ్ళీ లేట్గా నిర్ణయం తీసుకునేటం ఏముండవు. లేచాం, బైబిల్ తీసుకుని కూర్చున్నాం. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఏం చదవాలి? మత్తయి సువార్త చదవమని మళ్ళీ సౌండ్ వచ్చింది. ఎందుకని? నేను ఎవరిని తెలుసుకోవాలి? యేసుక్రీస్తుని తెలుసుకోవాలి. ఎందుకని? ఆయనే మనల్ని రక్షించేది కాబట్టి. సరే, యేసుక్రీస్తుని తెలుసుకోవటం మొదలుపెట్టాం. మత్తయి సువార్త ఓపెన్ చేసాం, చదవటం మొదలుపెట్టాం, వంశావళి చదువుతున్నాం, వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం, ఒక చోట ఆగిపోయాం. ఆయన శరీరము ఆయన రక్తము దగ్గర ఆగాం. నేను అప్పటికి ఆ చర్చిలో ఐదు సార్లు రొట్టె ద్రాక్ష రసం తీసుకుని ఉన్నా. నా ద్వారానే, నాతోనే స్వయంగా రక్తము అని ఆ రొట్టెలు కలిపి జనాలకి ఇప్పించడం మొదలుపెట్టారు. నాకు ఎటువంటి ఫీలింగ్ రావట్లా, యేసుక్రీస్తు కనెక్షన్ రావట్లా.
ఏం చేయాలి ఇప్పుడు? బైబిల్ చదవటం కరెక్ట్గా ఆ వచనం అక్కడే వచ్చి నన్ను ఆపింది. ఎందుకంటే ఇదిగో ఇది నా దగ్గరికి సరిగ్గా రావాలి కాబట్టి, ఏది నిజమో ఏది అబద్ధమో నేను తెలుసుకోవాలి కాబట్టి దేవుడు దాన్ని నా ముందు తీసుకొచ్చాడు. చర్చిలో కూర్చున్నాం మేమందరం, దేవుడు ఒక సౌండ్ వినిపిస్తుంది, ఎవరో మాట్లాడుతున్నా వెనక వెనక తిరుగుతున్నా కానీ తెలియట్లేదు నాకు. ఇది నా శరీరం కాదు, నా రొట్టె కాదు, ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అని దేవుడు నన్ను ప్రశ్నిస్తున్నాడు. నాకు తెలియకుండా మా ఆవిడని పిలిచి, నా పక్కనే ఉంటుంది, ఎప్పుడు మేము ఫ్యామిలీతో కూర్చుంటాం, విడివిడిగా కూర్చోం మేము. ఎందుకంటే దేవుడు ఇచ్చిన గొప్ప గిఫ్ట్ కాబట్టి నాకు. స్త్రీలో ఓ పక్క, పురుషులు ఓ పక్క కూర్చునే పద్ధతి అసలు లేనే లేదు. కానీ సంఘంలోకి వచ్చేసింది, అది మనం ఏం చేయలేము అది. సో నేను నా భార్య పక్కనే ఎప్పుడు పక్కనే ఉంటుంది, ఎందుకంటే నాకు ఏదైనా గుర్తు వస్తే తను అడుగుతాను నేను. అలాగే నేను అడిగాను అనమాట, ఇలా నాకు ఇలా అనిపిస్తుంది, ఎవరో మాట్లాడుతున్నారు, ఇది దేవుని శరీరం కాదట, ఆయన రక్తం కాదంట, ఏం చేయాలంటే అమ్మాయి తెలియకుండానే వెళ్ళిపోదాం పదా అంది. ఆ వెళ్ళటం మళ్ళీ తిరిగి ఆ సంఘంలో అడుగు పెట్టలే నేను. సంఘం ప్రాబ్లం కాదు ఇక్కడ, ప్రాబ్లం నాది. ఎందుకంటే దేవుడు చేస్తున్న ఒక యుద్ధం నాకు తెలియకుండానే అది జరుగుతుంది కాబట్టి, ఆయన సేవలోకి నన్ను తీసుకురావాలి కాబట్టి నాకు ఆ విధంగా బోధిస్తున్నాడు అనమాట. అలా బయటకు వచ్చిన నేను, సంఘం లేదు, సంఘ సభ్యులు కూడా లేరు, ఏం చేయాలి ఇప్పుడు? ఒంటరిని అయిపోయాను నేను. కానీ దేవుడు ఎప్పుడు మన కుడి పక్కన నిరం నిరంతరం మన పక్కనే ఉంటాడు. బైబిల్ చదువుతున్నాం చదువుతున్నాం చదువుతున్నాం, ఇన్ని రోజులు నేను వింది వేరు, దేవుడు రాయించింది వేరు అన్న నా కళ్ళు తెరుచుకున్నాయి. బయట జరుగుతుంది వేరు, సంఘాల్లో జరుగుతుంది వేరు, ఈ వాక్య సత్యవాక్యంలో చెప్పింది వేరు అన్న విషయం నాకు అర్థమవుతుంది. నేను ఒకటి డిసైడ్ అయ్యాను, ప్రభువా మీరు సార్వత్రిక సంఘాన్ని పిలిచేంతవరకు, అప్పుడు దాకా మీరు నన్ను బ్రతికి ఉంచితే మీ మాటనే చెప్తాను ప్రభువా, ఏ డబ్బును ఆశించను, ఏ సంఘం కూడా అవసరం లేదు. ఎందుకంటే సార్వత్రిక సంఘం ఇచ్చాడు దేవుడు. ప్రతి ఊరు సభ్యులు నా సంఘస్థులే. మన బయటకు వచ్చేసాను, స్టార్ట్ చేసాము, ఒక సంఘం పెట్టాం. ఒక పాస్టరు, ఏ పాస్టర్ అయితే నాకు బాప్తీసం ఇచ్చాడో నేను ఆయనకి తిరిగి బాప్తీసం ఇచ్చాను. నన్ను బాప్తీసం ఇవ్వమని దేవుడు ప్రోత్సహిస్తున్నాడు. సుమారుగా ఇప్పుడు ముప్పై మంది ఇచ్చి ఉంటాను మేము బాప్తీసం. అది ఎంత వాల్యుబులో ఆ బాప్తీసం అనే కార్యక్రమం నాకు అర్థమైంది. ప్రతి దగ్గరికి వెళ్తున్నాం, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తున్నాం, బాప్తీసం అనే ఇంపార్టెన్స్, ఎందుకు మనం రక్షణ పొందాలి అన్న విషయం వాళ్ళకి బోధిస్తూ తిరుగుతూ ఒక సంఘం పెట్టాం. పాస్టర్ గారికి ఒక మాట చెప్పాం, నీకు జీతం నేనే ఇస్తా, కానీ మీరు ఏ సభ్యుడి దగ్గరికి వెళ్ళినా ఆయన వాళ్ళలో ఉన్న ఆత్మని చూడండి, కానీ వాళ్ళ దగ్గర ఉన్న ధనాన్ని చూడమాకండి, మీకు ఏది అవసరమైనా నేనే ఇస్తానన్నాను. రెండు నెలలు బాగానే అయింది, మూడో నెలలు స్టార్ట్ అయింది.
దేవుని అడిగాను, ప్రభు ఏం చేయాలంటే సంఘాన్ని వదిలేయమన్నాడు. వదిలేశాను. ఆ రోజు నుంచి నేను సంఘం జోలికి వెళ్ళలేదు. చర్చి పెట్టాలి, ఒక పది మందిని గ్యాదర్ చేయాలి, ఏదో చూపించాలని అసలు చేయనే చేయలేదు. ఎందుకంటే దేవుడు ప్రతి ఊరు వెళ్ళమన్నాడు. ఈ గొప్ప జర్నీలో ఇదిగో దాస్ యాడ్ అయ్యాడు నాకు. మేమిద్దరం కలిసి, నాకు తెలియకుండా ఆయన సేవలో ఉన్నాడు, ఆయన తెలియకుండా నేను సేవలో ఉన్నాం. మేమిద్దరం కలిసి ఇప్పటికి చాలా ఊర్లు వెళ్తున్నాం. అందులో ఇదిగో ఇక్కడ ఉన్నారు పాస్టర్ గారు, రాజారావు గారు, అనంతారం. మేము మూడు నెలల నుంచి కంటిన్యూషన్గా వాళ్ళ ఊరు వెళ్తున్నాం మేము. అందులో వచ్చిన సభ్యులు వీళ్ళు. దేవుడు వీళ్ళని ఇక్కడికి రప్పించడానికి మెయిన్ ప్రథమ కారణం ఏంటి? ఇదిగో ఈ బైబిల్. ఈ బైబిల్ వాక్యం అనే విత్తనం వాళ్ళ హృదయాలకు వెళ్ళి అవి ఫలించటం మొదలుపెట్టాయి. ఇన్ని రోజులు విన్న వాక్యం వేరు, ఇప్పుడు వింటున్న వాక్యం వేరు. ఇన్ని రోజు ఆత్మీయ స్థితి వేరు, ఇప్పుడు స్థితి వేరు. దేవుడు ఇందుకే కాబోలు నన్ను ఈ స్థితిలోకి నిలబెట్టడానికి థర్టీ సెవెన్ ఇయర్స్ ముందే ప్రణాళిక స్టార్ట్ చేశారు. సేమ్ దాసు లైఫ్లో కూడా అంతే. ఎందుకని సేవకులు లేరా? సరిపోరు. లేరు కాదు, సరిపోరు. ఎందుకంటే ఎనిమిది వందల కోట్ల జనాభా ఉంది ఈ భూమి మీద. అందులో ఉంది రెండు వందల యాభై కోట్ల మంది క్రిస్టియన్స్ ఉన్నారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మనం ఎక్కడ తిరుగుతున్నాం అంటే మన బౌండరీ గీసుకొని మనం ఇక్కడే తిరుగుతున్నాం. ఇది దాటి బయటకు వెళ్ళట్లేదు మనం. మరి రక్షణ ఎలా వస్తుంది? అందుకని దేవుడు నా లైఫ్లో చేసి ఇంకా చాలా ఉంది, సరిపోతుంది మనకి ఇప్పటికి. సో దేవుడు చేసిన గొప్ప మేలు నా లైఫ్లో, మేము ఒకరోజు బిల్డింగ్ కొందామని, అంటే అపార్ట్ అపార్ట్మెంట్ కొందాం, ఒక సొంత ఇల్లు కొనుక్కుందామని మేము ఇద్దరం కలిసి ఒక చోటకి వెళ్ళాం. ఒక డెబ్బై లక్షలు చెప్పారు. సరే డబ్బులు రెడీ చేద్దామని ఆలోచించుకున్నాం. వెళ్ళి చూసాం, బాగుంది, సూపర్గా ఉంటుంది, త్రిబుల్ బెడ్రూమ్, ఓకే, ఇద్దరు పిల్లలకి ఒక రూమ్ అని మైండ్లో ఉంటుంది కదా, అలా అనుకున్నాం. తీసుకొచ్చి మా పార్కింగ్ ప్లేస్లో కారు ఆపాం, అంతే, ఎగిరిపోయింది. ఏం ఎగిరిపోయిందంటే కొనాలనే ఆలోచన పోయింది నాకు. ధనము ఇక్కడ కాదు, ధనము అక్కడ సంపాదించాలని నాకు తెలియకుండా ఒక ఆత్మ నాలో రగులుతుందన్నమాట. ఈ భూమి మీద కాదు మనం ధనం సంపాదించాల్సింది. ధనం ఎక్కడ సంపాదించాలి? పరలోకంలో సంపాదించాలి. అక్కడ ఏముండు? తుప్పు ఉండదు, దానికి ఏమి జరగదన్నమాట. కారు డోర్ దిగంగానే ఇల్లు కొని ప్రతిపాదన ఎగిరిపోయింది. డబ్బులు రెడీ చేసాం, అంతా రెడీ అయిపోయింది, కానీ ఆగిపోయింది. నేను ఆలోచించాను, ఎందుకని ఇల్లు ఉండకపోవటం నష్టమా, కొనకూడదా, దేవుడు కొనొద్దని చెప్పాడా? కాదు కాదు, దీని వెనక ఇంకో రహస్యం ఉంటుంది. ఏం తెలుసా? గర్వం. ఇక్కడ ఇక్కడ ఇల్లు కొనుక్కున్న వాళ్ళు మీ గుండెల మీద మీ కుడి చేయి వేసుకొని చెప్పండి, I'm safe అని ఎప్పుడు అనుకోలేదా?
అనుకున్నారు కదా. ఇల్లును చూసి ఎన్నిసార్లు మురిసిపోయి ఉంటారు. ఇంకేముంది మనకి, ఇంకా ఇంకా పిల్లలకి పెళ్లి చేస్తే హ్యాపీయే కదా అనుకున్న సందర్భాలు లేవా? దేవుడు ఇవన్నీ చూస్తూనే ఉన్నాడు పైనుంచి. ఎందుకంటే భార్య కన్నా, పిల్లల కన్నా, తల్లిదండ్రుల కన్నా, మీ ఆస్తి పాస్తుల కన్నా దేవుడే ప్రథమ స్థానంలో ఉండాలి. కాబట్టి ఈ ప్రథమ స్థానాన్ని రక్షించబడిన వాళ్ళు ఎవరైనా తీసేస్తే దేవుడు మీ రక్షణ తీసేస్తాడు. మీకు అర్థమవుతుంది నేను చెప్తుంది? సో మనం దేని మీద దృష్టి పెట్టాలి, దేని మీద దృష్టి పెట్టకూడదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇది బైబిల్ చెప్తున్న మాట, నేను అనుసరించిన మాట, నేను ఎక్స్పీరియన్స్ చేసిన మాట ఇది. అప్పుడు అర్థమైంది మాకు, ఇల్లు లేదు, ఏం అవసరం లేదు, ఆయన రాజ్యంలో చేరితే చాలు. నా బాధ్యత ఏం తెలుసా? నేను ఒక్కనే కాదు, నా భార్య వెళ్ళాలి. తను వెళ్ళటానికి నేనే కారణం అవ్వాలి. ఎందుకంటే నేను మారితేనే తను మారుతుంది. మేము ఇద్దరు మారితే నా పిల్లలు మారుతారు. ఇలా మారాలంటే ఏం చేయాలి? ఈ సత్యవాక్యాన్ని రోజు చదవాలి. ఇది చదివితేనే మన బతుకులు మారుతాయి, మన విశ్వాసం బలపడుతుంది అన్న విషయం నేను నేర్చుకున్నా. క్రైస్తవులు పాపం చేయరా? ఇక్కడ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాతో సహా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక పాపం చేస్తూనే ఉంటాం. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయంలో అసూయపడతాం, కోప్పడతాం, ఒకరిని ఒకరు కంపేర్ చేసుకుంటాం. కానీ రక్షణ పొందిన క్రైస్తవులు, ఇక్కడ ఉన్న క్రైస్తవులు పాపం చేసినప్పుడు బాధపడతారా? పడతారా పడరా? నేను పడతాను. పడే వాళ్ళందరూ మీ కుడి చేయి చూపించవచ్చు. పాపం చేసిన ప్రతిసారి మన మనసులో బాధపడతాం. ఎందుకని? ఎందుకు తెలుసా? యేసుక్రీస్తు రక్తాన్ని మనం అంగీకరించాం కాబట్టి, యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడ్డాం కాబట్టి, ఆయన సిలువకి దగ్గరికి మనం వెళ్ళాం కాబట్టి, మన పాపాలు ఆ సిలువ సిలువ చోటను మరుగుపరిచాం కాబట్టి బాధపడతాం. కానీ క్రైస్తవులు అదే పాపాన్ని కంటిన్యూ చేయరు. కొన్ని రోజులు వెళ్తూ ఉంటుంది, ఒక చోట దానికి ఫుల్ స్టాప్ పడుతుంది. కామా ఉండదు, ఫుల్ స్టాప్ ఉంటుంది. ఎందుకంటే ఆ పాపం ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో కొట్టేశాడు కాబట్టి. నమ్ముతున్నారా సిలువని? ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువని నమ్ముతున్నారా? హల్లెలూయా. నమ్ముతున్న వాళ్ళందరూ ధన్యులే. ఎందుకంటే ఆ సిలువ ఒకప్పుడు ఒక దొంగలకి నిలవైన సిలువ, ఒక దొంగని చంపటానికి హంతకుల కోసం సిలువ వేయబడిన ఒక చట్టం అది. ఒకప్పుడు సిలువకి గౌరవం లేదు. ఒక ఒకప్పుడు సిలువను చూస్తే వీడు ఘోరమైన పాపిరా అనే సిలువకి దేవుడు ఒక ప్రాణం పోశాడు.
ప్రాణం పోసి ఏం చెప్పాడు తెలుసా? ఇక నుంచి సిలువ విలువ ఏంటో ఇదిగో ఈ భూ ప్రపంచం మొత్తం చూపించడం వల్లే క్రిస్టియన్స్ ఈ రోజున అన్ని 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 కులాలు కానీ మతాలు కానీ వాళ్ళన్నింటిలో గొప్ప స్థానంలో ఉంది. కారణం ఏంటి తెలుసా? సిలువే. సిలువలో ఉన్న విలువ మనం తెలుసుకున్నాం కాబట్టి.